నమస్తే. జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని గత ఐదేళ్ల కాలంలో ఒళ్ళు మరిచి విర్రవీగిన ఎంతో మంది వైసీపీ నేతల నోళ్లు ప్రస్తుతం మూతపడ్డాయి. కొంతమంది మాత్రం అడపాదడపా మీడియా సమావేశాలు పెట్టి కాస్త గౌరవంగా విమర్శలు చేసి తప్పుకుంటుంటే, మరికొందరు మాత్రం తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియకుండా తిరుగుతున్నారు. మొత్తానికి వైసీపీ నేతల అహంకారం మొత్తం ఆకాశం నుంచి నేలకు దిగి వచ్చింది. అందులో ఒకరిగా ఇప్పుడు నటుడు వైసీపీ నేత Posani Krishna Murali కూడా ఉన్నారు. వైసీపీలో చేరిన పోసాని ఆ పార్టీకి పరమ భక్తుడిగా మారిపోయి మాట్లాడుతూ టీడీపీని, చంద్రబాబును, nara lokesh, పవన్ కళ్యాణ్ను తిట్టినందుకు గాను జగన్ అభిమానిని అని జగన్ అభిమానాన్ని చొరగొన్నారు. పోసాని ఆ భక్తి ప్రదర్శించినందుకు గాను జగన్ ఓ పదవి పరంగా ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో Andhra Pradesh state film development corporation chairman పదవిని పోసాని కృష్ణమురళికి ఇచ్చారు. ఆ దెబ్బకు జగన్ పట్ల భక్తిభావం మరింత పెరిగిపోయి మరీ ప్రవర్తించారు. పేరుకు మాత్రమే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కానీ ఫక్తు వైసీపీ కార్యకర్తగానే పోసాని వ్యవహరించారు. టీడీపీ, జనసేన పార్టీ నాయకుల్ని శృతిమించి తిట్టేవారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ని తిట్టడానికి జగన్ ఆ పదవిని ఇచ్చినట్లుగా పోసాని పేరు పొందారు. ఫిలిం డెవలప్మెంట్ పదవి వచ్చాక కనీసం ఒక్క ప్రెస్ మీట్ లో కూడా తన సబ్జెక్ట్ గురించి చెప్పిన పాపాన పోలేదు. అందుకే జనం కూడా పోసానిని జగన్ కేవలం విపక్షాలను తిట్టేందుకే పెట్టుకున్నారని భావించేవారు. అందుకు తగ్గట్లుగానే పోసాని తన మాటలను వెనక్కి తీసుకోలేని రీతిలో విమర్శలను చేసేవారు. కనీసం రేపటి రోజున వైసీపీ ఓడిపోతే తన పరిస్థితి ఏంటనేది స్వల్ప ముందు చూపు కూడా లేకుండా వ్యవహరించారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. కేవలం మారడమే కాదు, అవమానకర రీతిలో వైసీపీ ఓడిపోయింది. నామినేట్ పదవులు అనుభవించిన వారంతా స్వచ్ఛందంగా తప్పుకోవటం ప్రతిసారి జరిగేదే. అదే గౌరవం, మర్యాద కూడా. కానీ పోసాని నుంచి ఇంకా రాజీనామా లేఖ అందట్లేదు. బహుశా ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చేదాకా ఎదురు చూస్తారని అంటున్నారు. అప్పటిదాకా ఆగితే తనకే అవమానమని అంటున్నారు. తనకు పద్ధతులు తెలుసని, తాను చదువుకున్నానని, తానొక వెల్ బిహేవ్డ్ పర్సన్ అని పోసాని తరచూ చెప్పుకుంటూ ఉంటారు. అలాంటిది ప్రభుత్వం మారితే తన పోస్టుకు రాజీనామా చేయాలని కూడా తెలియకపోవటం ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు.